నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. మన కిచెన్లోని ఈరోజు బాలింతలకి టమాటా rasam ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి పచ్చానికి పెడుతూ ఉంటారు, ఎలా రేపు డెలివరీ అయిన వాళ్ళకి మొదటి రోజు రైస్ పెట్టమని చెప్పేటప్పుడు ఇలా టమాటా రసంతో ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారండి పచ్చి బాలింతకి. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలో చూసేద్దాం. మరి ఇలా చేసుకొని తింటే కూడా చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమనే కాకుండా మనం కూడా ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ టమాటా rasam అయితే మనం అవి ఇవి వేసి చేయకుండా మామూలుగా సింపుల్గా ఇలా చేసి తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఉల్లిపాయ లేకుండా వెల్లుల్లి వేసి చేయాలి. మరి ముందుగా మనం ఇక్కడ టమాటాలు అయితే ఒక 4-5 టమాటాలు తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టాను. ఇది ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మరి దీనికి మనము ముందుగా ప్రిపేర్ చేసేద్దాం. కొన్ని వాటర్ వేసి ఆ వాటర్లోనే ఒక స్పూన్ పసుపు వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. పచ్చిది కరివేపాకు ఇందులో ఆ వాటర్లో మరిగితే రుచిగా ఉంటుంది. కొంచెం ధనియాల పొడి, అంతకంటే ఎక్కువ వేయకూడదు. ధనియాల పొడి కొంచెం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి ఉడికించేసుకుందాము. ఈ టమాటా అయితే ఉడుకుతున్నాయి కదా, ఈ ధనియాల పొడి వేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనిలోని కొంచెం సాల్ట్ తగినంత చూసి వేసుకోవాలి. సాల్ట్ అయితే మరీ ఎక్కువ వేసుకోవద్దు. వెల్లుల్లి 3 కచ్చపచ్చగా దంచి వేసాను. ఇంకా దీన్ని మనము ఈ వెల్లుల్లితోని పచ్చిమిర్చి వేసుకొని అవి మనం మరిగించేసుకోవాలి. మనకి చూడండి టమాటా అయితే ఉడికిపోయింది ఇక్కడ. ఇప్పుడు కొంచెం ఇది ఈ విధంగా స్మాష్ చేసుకొని పప్పు రుబ్బేదాంతో పప్పు గుత్తుని ఇలా మొత్తం రుబ్బేసిన తర్వాత ఏదైతే టమాటా rasam ఉందో మనం ఇప్పుడు దీన్ని తిరిగేసి ఇందులో వేసేసుకుందాము. ఈ వాటర్లో వేసేసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. చాలా టేస్టీగా వచ్చింది. గ్లాసులో పోసుకొని తాగేంత రుచిగా వచ్చిందనమాట. అంటే బాలింత కూడా చేస్తే ఇలా ఎంత రుచిగా ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసింది ఇది చేసినప్పుడు. అంత టేస్టీగా వచ్చిందనమాట. చూడండి, ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకుందాము. ఒక 2-3 పచ్చిమిర్చి చీల్చి వేసాను. ఇందులో కారం అలాంటిది ఏమీ లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారైతే 2 మిరియాలు దంచి వేసుకోండి కచ్చపచ్చగా, మీకు కారం కావాలి అనుకుంటే. లేదు ఒక చిటికెడంతా ఎర్ర కారమైనా వేసుకోవచ్చు. కానీ అవేమీ లేకుండా ఇలా రియల్గా చేసేది చాలా టేస్టీగా వచ్చింది. ఈ విధంగా ప్రిపేర్ చేయడానికి ట్రై చేయండి. ఇలా ఒక 5 నుంచి 6-7 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి, వెల్లుల్లి అందులో rasam దిగి బాగుంటుందన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకుంటే మనకు చక్కగా కుదిరిపోతుంది. బాలింతలకు పెట్టేటప్పుడు వాళ్ళు కమ్మగా తినేస్తారనమాట, నోటికి పుల్ల పుల్లగా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఇప్పుడు మనము ఆ రసం మరిగించుకున్నాము. ఇప్పుడు చిన్న తాలింపు వేసుకుందాము. చిన్న బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైనాక ఒక 2 స్పూన్లు ఆయిల్కు తగ్గించి వేసుకోవాలి. ఎందుకంటే మనం మామూలుగా చేసేటట్టు కాకుండా తగ్గించి వేసుకోవాలి ఆయిల్ అయితే. మరి ఇప్పుడు 3 వెల్లుల్లి అయితే కచ్చపచ్చగా దంచి వేసాను. అవి కొద్దిగా వేగి తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేద్దాము. దీనిలో ఉల్లిపాయలు ఏమీ లేకుండా చేస్తున్నాం అన్నమాట. పోపు గింజలు అలాంటివి కూడా ఏమి లేవు. కొంచెం చిటికడంత జీలకర్ర వేసాను రుచి కోసం. మరి ఈ విధంగా వేసుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాము. 2 ఎండుమిర్చి తీసుకుని మధ్యలోకి తుంచి పెట్టి వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. చూడండి, మనకి స్టవ్ బంద్ చేశాను. పోపు రెడీ అయిపోయింది. ఆ పోపు అయితే దీంట్లో వేసేసుకోవడమే ఇంకా మనకి ఈ రసంలోనే. ఇప్పుడు ఈ ఇనుపకళాయి కదా, దీన్ని ఇలా ముంచి వేస్తే బాగుంటుంది అంటారు మన పెద్దవాళ్ళు. ఈ ఇనుపకి ఏదో ప్రత్యేకత ఉంది అని అంటూ ఉంటారు. అది నాకు కూడా గుర్తులేదండి. చూడండి, ఈ విధంగా మనం పోపు తిరిగేసాం. ఇందులోనే కమ్మగా నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే, అంతలాగా రుచిగా ఉందన్నమాట. నేను కూడా తిన్నాను, చాలా బాగుంది. మరి ఈ రసం మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, మీ వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ప్రతి ఒక్క ఇంటి ఇళ్ళకి ఉపయోగపడుతుందండి ఇలాంటి రెసిపీస్. మరి డెలివరీ అయిన వారికి చాలా ఉపయోగపడతాయి ఇలాంటివి. మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో అనమాట ఇది. మరి ప్రతి ఇంటి ఇల్లాలకి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా చూడండి. అలాగే తప్పక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మర్చిపోకండి. నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. మరి తప్పక ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలు పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you.
దుర్గా కిచెన్స్ స్టార్ట్ చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు. నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.